మీరు ఇచ్చిన ఈ మొక్కలు సద్వినియోగపరిచేటట్టుగా మన రామాలయం తరఫున మీరు ఇచ్చిన దాన్ని మీ తరఫున వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా అనేక అనేక మంగళాశాసనాలు కూడా చేస్తూ ఈ బహుమతిగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు దాన్ని వాళ్ళ పెరట్లో వేసుకుని దానికి నీళ్లు పోసి దాన్ని సంరక్షణ చేస్తూ చాలా బాగున్నాయని ప్రశంసించడం కూడా జరిగింది.
చాలా చాలా సంతోషం స్వామి.
అదే
10 మంది మొక్కలు పెంచుకోవాలి, మన ఇంటి చుట్టుపక్కల వాతావరణం మనతో పాటు అందరూ కూడా చక్కగా మొక్కలు పెంచుకోవాలి, అందరూ కూడా
పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి నిమిత్తంగా కూడా వాళ్ళు చాలా సంతోషంగా దాన్ని చాలా భగవంతుని ప్రసాదంగా భావించి దాన్ని సంరక్షణ చేసుకుంటూ వస్తున్నారు.
వీరందరికీ కూడా పూజారి గారు పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా కానుకగా ఈ మొక్కలు అందించడం జరుగుతుందండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పండగ హడావిడి అంతా అయిపోయింది. నాకైతే ఈ ధనుర్మాసం హడావిడి, ముగ్గులు వేసుకోవడం, ఇవి చూశారు కదా, ఈ వర్లీ పెయింట్ ఇవన్నీ వేయడం, ఇలా కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్లో వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్లేదండి. ఈవేళ ఏంటంటే ఇప్పటి టాపిక్ ఫిలోడెండ్రాన్ ప్లాంట్. నేను గుళ్ళో భక్తులందరికీ కూడా పెళ్లి రోజు, పుట్టినరోజు వచ్చినప్పుడు, భక్తులు వచ్చినప్పుడు గుడి తరపు నుంచి అందించేలాగా కొన్ని మొక్కలు పంతులు గారికి అందించానండి. అంటే 12 మొక్కలు చొప్పున ఒక ట్రేలో పెట్టేసి ఇచ్చేస్తాను. ఆ ట్రే అయిపోయిన వెంటనే మళ్ళీ ఆయన చెప్తూ ఉంటారు, ఇస్తూ ఉంటాను. ఇలా ఈ మధ్యకాలంలో బాగానే ఇచ్చానండి, 3-4 ట్రేల దాకా ఇచ్చాను. ఇప్పుడు కూడా మళ్ళీ అయిపోయినాయి అన్నారు. అసలు నేను ఈ మొక్కలు రీపాట్ చేసేటప్పుడు అసలు ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది మీకు చూపిద్దామని ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. ఫిలోడెండ్రాన్ ప్లాంట్ మనం బయట కొనాలి అంటే నర్సరీస్లో చాలా రేట్ తీసుకుంటారండి. ఇది చూసారా, ఈ చిన్ని మొక్క మనకి నాకంత ఐడియా లేదు కానీ మినిమం 50 రూపాయలు లేనిదే ఏ నర్సరీ ఇవ్వదండి. ఎందుకంటే ఒకసారి అడిగితే 200 రూపీస్ కూడా చెప్పారు వాళ్ళు. ఈ ఫిలోడెండ్రాన్ ప్లాంట్ చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఈ ఫిలోడెండ్రానే కాదండి, ఇంకా మనం సులువుగా పెంచుకునేవి చాలా మొక్కలు ఉంటాయి. అటువంటివి మనం ఒక మొక్క మన గార్డెన్లో పెంచుకుంటూ అయినా చాలా సులువుగా ఓ నలుగురు ఐదుగురికి ఇచ్చుకోవచ్చండి. ఒక పచ్చని మొక్క మనం కానుకగా అందించామనుకోండి, అది వాళ్ళ ఇంట్లో పెరుగుతూ ఉంటే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఈ ఫిలోడెండ్రాన్ ప్లాంట్ ఎక్కువ ఆక్సిజన్ అందిస్తుందండి, ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది. అలాగే మన ఇండోర్ ప్లాంట్ కింద కానీ అవుట్డోర్ ప్లాంట్ కింద కానీ చాలా సులువుగా పెంచుకోవచ్చు. మనం 4-5 రోజులు కాదు కదా, 10 రోజులు ఊరెళ్ళినా కానీ ఈ నీళ్ళు వేయకపోయినా ఏం అవ్వదండి ఈ మొక్క. అలాగే ఇప్పుడు చూసారా, ఈ పాట్ వర్క్ అని చేశానండి. ఇదివరకు పెయింట్ చేశాను, ఆ పెయింట్ అంతా పోయింది. ఆ తర్వాత మామూలుగా దీంట్లో నేను మొక్కది వేసండి పెట్టాను అనమాట. ఇంక అది కూడా ఆ పిచ్చి పిచ్చుల కింద ఊడిపోతుంది. సరే దీన్ని ఇప్పుడు పెయింట్స్ అవి ఉన్నాయి కదా, ఏమైనా చేద్దాం అన్నట్టు చూస్తున్నాను. దీంట్లో చిన్న మొక్క అండి, నేను ఇంత ఫిలోడెండ్రాన్ ప్లాంట్ వేసాను.
ఎంత అయిందో చూడండి. ఇవి మనం ఇప్పుడు రీపాట్ చేసామంటే కనీసం 10 మొక్కలకి తగ్గకుండా వస్తాయండి దీని నుంచి. అలాగా సులువుగా ఫిలోడెండ్రాన్ ప్లాంట్ రీపాట్ చేసుకోవచ్చు. అలాగే ఆ ప్లాంట్ కేర్ కూడా ఏమీ లేదండి. మనం ఎటువంటి సాయిల్లో అయినా పెంచుకోవచ్చు. అలాగే సెమీ షేడ్లో పెట్టుకోవచ్చు, అవుట్డోర్ కింద పెట్టుకోవచ్చు, ఇండోర్ కింద పెట్టుకోవచ్చు. మనం 10 రోజులు ఊరు వెళ్ళినా కానీ ఆ మొక్క ఏమీ డ్యామేజ్ అవ్వదు. ఎక్కువ వాటరింగ్ చేసినా కూడా పర్లేదు, కానీ ఎక్కువ వాటరింగ్ చేయకుండా ఉంటేనే ఈ మొక్కలు బాగా పెరుగుతాయండి. చూసారా వేర్లు అవి ఎంత బలంగా వచ్చేస్తున్నాయో. ఇంచుమించు మనీ ప్లాంట్ లాగేనండి ఇది కూడాను. చాలా సులువుగా దేనికన్నా కొంచెం అటాచ్ చేస్తూ, అంటే ఏదైనా పెద్ద మొక్కకి పెట్టామనుకోండి, ఆ మొక్కని కానీ గోడని కానీ అతుక్కుని చక్క పై పైకి పాకేస్తుంది. ఈరోజు నేను గుడికి ఇవ్వడం కోసం ఒక ట్రే నిండా మొక్కలు, అంటే 2 ట్రేలకి రెడీ చేస్తున్నానండి. 24 మొక్కలు సెట్ చేస్తున్నాను. అవి సెట్ చేసే ముందు నేను ఒక పాత మొక్కల నుంచి ఎలా కట్ చేస్తున్నాను ఏంటన్నది చూపిస్తానండి. ఎందుకంటే మనం పెద్ద పెద్ద వేరు వ్యవస్థ ఉన్నదే పెట్టక్కర్లేదండి. కొంచెం చిన్న కణుపులాగా ఉండి దానికి 1-2 రూట్స్ ఉన్నా కానీ ఈజీగా రీపాట్ చేసేయచ్చు. అవన్నీ వెళ్ళి చూద్దామండి. ఈ ఫిలోడెండ్రాను ఎలా రీపాట్ చేస్తున్నాను ఏంటన్నది చూపిస్తానండి. మొదలకి కట్ చేసేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం మొదలు ఉంచినా చాలు మళ్ళీ వచ్చేస్తుంది. ఇటువంటి కట్టర్ పెట్టుకున్నాం అనుకోండి, మొక్కలు డ్యామేజ్ అవ్వకుండా నీట్గా వస్తాయండి. ఈ మొదల నుంచి కూడా మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయండి. ఆ వేర్లన్నీ తీసేసి మళ్ళీ నాటామనుకోండి, ఆ మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. ఇదిగోండి, ఈ ఒక్క దుబ్బు నుంచి ఎన్ని మొక్కలు వస్తాయో చూద్దాం. ఇదిగోండి, ఆల్రెడీ చక్కగా రూట్ సిస్టమ్ కనిపిస్తుందా మీకు? 5 వేర్లు ఉన్నాయండి, చక్కగా బతికేస్తుంది. ఇలాగ ఒక్క మొక్క మనం పెంచుకున్నాం అనుకోండి, ఇలా మనం సంవత్సరానికి ఈజీగా 2 సార్లు రీపాట్ చేసుకోవచ్చండి. అలా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట కొత్త కొత్తవి. 4, 5, 6, ఇది 2 చెయ్యొచ్చండి. ఇదొకటి, ఇదొకటి. ఒకవేళ రూట్స్ మనకి కనపడకపోయినా ఇది చిన్నది వస్తుంది చూసారా, బొడిపలాగా ఈ రూటు, ఇది డెవలప్ అయిపోతుందండి. కాబట్టి మనం చక్కగా పాతేసుకోవచ్చు. ఆఖరిన కౌంట్ చేద్దామండి ఎన్ని వచ్చినాయో. చాలా సులువుగా డెవలప్ చేసుకోవచ్చు, 10 మందికి షేర్ చేసుకోవచ్చు. మన గార్డెన్లో కూడా చక్కగా ఎక్కడ ఇది హాల్లో పెట్టుకోవచ్చు, లేదంటే ఆ టెర్రస్ గార్డెన్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఆ కింద నేల మీద వేసుకోవచ్చు. వాటర్లో కూడా పెరుగుతుందండి. కాకపోతే అప్పుడప్పుడు మనం న్యూట్రియంట్స్ అందిస్తూ ఉండాలి. మొత్తం ఎన్ని వచ్చినాయో చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17. అంటే ఒక్క కుండీ నుంచి 17 కుండీలకి మనకి మొక్కలు వచ్చినాయండి. భలే మనం ఈజీగా ఫ్రెండ్స్కి ఇచ్చుకోవచ్చు కదండి. ఇటువంటి మొక్క మనం కలెక్ట్ చేసుకుని మన గార్డెన్లో పెట్టుకున్నాం అనుకోండి, మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా ఈ చిన్ని చిన్ని కొమ్మలు తుంచిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఇప్పుడు వీటిని రీపాట్ చేద్దాం. ఆల్రెడీ నేను గార్డెన్ సాయిల్ మిక్స్ కలుపుకున్నానండి. కింద డ్రైన్ హోల్స్ క్లోజ్ అవ్వకుండా ఉండడం కోసం గ్రీన్ మ్యాట్ వేసానండి. చూపిస్తున్నాను మీకు ఒకసారి. ఇదిగోండి, ఇలా గ్రీన్ మ్యాట్ వేసాను అనమాట. గ్రీన్ మ్యాట్ వేసి ఇలా కొద్దిగా సాయిల్ మిక్స్ అది కలుపుకున్నది వేసేసాకండి. ఈ మొక్క పెట్టేసి కొంచెం సాయిల్ వేసేస్తున్నాను. ఇలాగా అన్ని మొక్కలు కూడా మనం ఎక్కువ ఫుల్గా మట్టి నింపేయక్కర్లేదండి, ఎందుకంటే ఇది ఈజీగానే నాటుకుపోతుంది ఈ మొక్క. అది కొంచెం నాటుకున్నాకండి అప్పుడు మనం ఇంకొక పార్ట్లోకి మార్చుకోవచ్చు. మనం ఎటువంటి రీపాటింగ్ చేసేటప్పుడు అది కూడా ఆ కింద మట్టి అది చల్లా చెదురుగా పడకుండా ఉండడం కోసం ఏదైనా చిన్న గోని పట్టా కానీ ఏదైనా వేసుకున్నాం అనుకోండి, మట్టి అది చక్కగా మనకి ఆ కింద అది పడకుండాను ఉంటుంది. ఆ మట్టి కూడా మనం ఏదన్నా ఇంకొక పార్ట్లోకి ఈజీగా వేసేసుకోవచ్చండి. ఈ రూట్స్ అవి లోపలికి వెళ్ళిపోయేలాగా మడి చేస్తున్నానండి. ఈ పెద్ద రూట్స్ నేనేమి కట్ చేయట్లేదు. ఫిలోడెండ్రాను చాలా సులువుగా పెరుగుతుందండి. చక్కగా నిండైన పచ్చదనంతో కంటికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ముఖ్యంగా ఎయిర్ ప్యూరిఫైయర్ అండి. అంటే మనకి ఇప్పుడు ఇంట్లో కానీ బయట కానీ కాలుష్యం పెరిగిపోయింది కదండి. ఇంట్లో కూడా టీవీలు, ఫ్రిడ్జ్లు, లేదంటే ఏసీలు, ఇంకా సిస్టమ్స్, వీటిలన్నిటితోటి
మన ఇళ్లల్లో కూడా పొల్యూషన్ పెరిగిపోతుంది కదండి.
ఆ టాక్సిన్స్ని అన్నిటిని కూడా ఈ ఫిలోడెండ్రాన్ ప్లాంట్ ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుందటండి. చేసుకుని మనకి గాలిని స్వచ్ఛతపరుస్తుందట, అంటే ప్యూరిఫై చేస్తుంది అనమాట. కాబట్టి ఇటువంటి మొక్క ఒక్కటి మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మన కంటికి ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్లస్ మనం చుట్టూ ఉండే గాలిని కూడా ప్యూరిఫై చేస్తుందండి. ఒక్క కుండి మొక్క నుంచి ఎన్ని వచ్చినాయో చూడండి. ఇక మాఘమాసం వస్తుంది కదండి. మాఘమాసం అంటే పెళ్ళిళ్ళ సీజను. అలాగే భక్తులు కూడా ఎక్కువ మంది పెళ్లి రోజు వాళ్ళు అది వస్తూ ఉంటారు. అందుకని చెప్పేసి ఒక 2 ట్రేలు ఇచ్చేద్దాము పంతులు గారికి. 2 ట్రేల్లో మొక్కలంటే ఇంచుమించు మనకి 24 మొక్కలండి అని చెప్పేసి ఒక 2 ట్రేలకి రెడీ చేసుకుంటున్నాను అనమాట.
ఇలాంటి కొమ్మ ఎవరికైనా తుంచి చిన్న ప్లాస్టిక్ కవర్లో పెట్టిచ్చేసినా వాళ్ళు 4 రోజుల తర్వాత వేసుకున్నా కానీ ఏం కాదండి. కాబట్టి ఇటువంటి మొక్కని మనం ఎవరికైనా ఈజీగా షేర్ చేసుకోవచ్చు. మనం కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు ఒక్కరోజు ఒక గంట సేపు శ్రమ పడ్డామనుకోండి, ఎన్ని మొక్కలు రీపాట్ చేసుకుంటున్నామో చూడండి. ఎంతమంది ఇళ్ళకి వెళ్తాయండి ఈ మొక్కలు. ఇది ఒకటే ఉందండి. ఇంక మిగిలినవన్నీ ఆకులు. ఇంక ఈ ఆకులు కంపోస్ట్లోకి వేసేయడమే. ఇంక అయిపోయినాయి కదా, ఎన్ని వచ్చినాయో చూద్దాం. 3 లైన్స్, లైన్కి 4 చొప్పున పెడుతున్నానండి. 12, ఒక ట్రేకి 12 పడుతున్నాయి. చిట్టి చిట్టి మొక్కలు, చిట్టి చిట్టి కుండీల్లో భలే ఉన్నాయి కదండి. 12 మొక్కలతోటి ఒక ట్రే రెడీ అయిపోయిందండి. ఇంకో ట్రే కూడా సర్దేద్దాం. మొత్తం 10 మొక్కలు అయినాయండి. ఇంకొక 2 మొక్కలు సెట్ చేసేస్తే 12 అయిపోతుంది. ఇంకొక 2 మొక్కలు దీని నుంచి తీస్తున్నానండి. ఒకటి 2 కట్ చేశాను. ఇదిగోండి, వీటితోటి మొత్తం 2 ట్రేలకి 24 మొక్కలు రెడీ అయిపోయినాయి. ఈ 24 మొక్కలు కొద్దిగా వాటరింగ్ చేసేసండి, పక్కన పెట్టేస్తాను. పెట్టేసాక ఒక 2 రోజులు ఆగి పంతులు గారికి ఇస్తానండి. మన గుళ్ళో భక్తులందరికీ మీ చేతుల ద్వారా పెళ్లి రోజు, పుట్టినరోజు కానుకగా మొక్కలు ఇవ్వడం అనేది మనం 3 నెలల నుంచి మొదలు పెట్టామండి. ఇప్పటికి కొన్ని ట్రేలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ ట్రే కూడా అంటే మొక్కలు అయిపోయినాయి అని మీరు నిన్న తెలియజేశారు, అందుకని మళ్ళీ ట్రే రెడీ చేశాను స్వామి. 12 మొక్కలు ఇదిగోండి, మీరు భక్తులందరికీ అందిస్తే మన గుడి ద్వారా భక్తులకి చక్కగా ఒక మంచి మొక్క అందుకున్న ఫీలింగ్ కలుగుతుంది కదా అని నా అభిప్రాయం అండి.
ఈ మొక్కలు మీరు అందజేయటం వల్ల మన గుడికి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ అలాగే శుభాకాంక్షలు మన రాముల వారి తరఫున తెలియజేస్తూ, ఈ మొక్కలు నీళ్లు పోసి వాళ్ళు పెంచిన తర్వాత ఆ మొక్కలు ఎలా అయితే దినదినాభివృద్ధి అవుతుందో వాళ్ళ జీవితాలు కూడా అలాగే సస్యశ్యామలం కావాలని, వాళ్ళ అభివృద్ధి కూడా ఈ విధంగానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఇచ్చిన ఈ మొక్కలు సద్వినియోగపరిచేటట్టుగా మన రామాలయం తరఫున మీరు ఇచ్చిన దాన్ని మీ తరఫున వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వాళ్ళకి కూడా అనేక అనేక మంగళాశాసనాలు కూడా చేస్తూ ఈ బహుమతిగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. తీసుకున్న వాళ్ళు కూడా వాళ్ళు దాన్ని వాళ్ళ పెరట్లో వేసుకుని దానికి నీళ్లు పోసి దాన్ని సంరక్షణ చేస్తూ చాలా బాగున్నాయని ప్రశంసించడం కూడా జరిగింది.
చాలా చాలా సంతోషం స్వామి.
అదే
10 మంది మొక్కలు పెంచుకోవాలి, మన ఇంటి చుట్టుపక్కల వాతావరణం మనతో పాటు అందరూ కూడా చక్కగా మొక్కలు పెంచుకోవాలి, అందరూ కూడా
పర్యావరణ పరిరక్షణ అభివృద్ధి నిమిత్తంగా కూడా వాళ్ళు చాలా సంతోషంగా దాన్ని చాలా భగవంతుని ప్రసాదంగా భావించి దాన్ని సంరక్షణ చేసుకుంటూ వస్తున్నారు.
చాలా చాలా సంతోషం స్వామి. మీ చేతుల ద్వారా ఈ కార్యక్రమం జరిపించే అవకాశం ఆ దేవుడు మాకు ఇవ్వడం చాలా చాలా సంతోషం స్వామి.
అది భగవంతుడి నిర్ణయం ప్రకారం జరుగుతుంది ఇది.
మీకు కూడా చాలా చాలా ధన్యవాదాలు స్వామి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీ జై శ్రీ.
సర్వే జనా సుఖినో భవంతు.
Please like, subscribe my channel.